పేనెమ్మి నుంచి పూలబడ్డం, తుంటెత్తేసి ముద్దెత్తుకున్నాం. పేర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి ధరణి అని, భూ భారతి అని, కానీ రైతులకు మాత్రం కంటి మీద కునుకు లేకుండా పోతుంది.
లోగోలు దించాలి.
ఇలా సమస్య సాఫ్ట్వేర్లో ఉండదు, సమస్య టెక్నాలజీలో ఉండదు, సమస్య కేవలం విఆర్ఓ నుంచి మొదలుపెట్టి కలెక్టర్ దాకానే ఉండదు. సమస్య ఇవి పరిష్కరించాల్సిన పాలకుల దగ్గర ఉన్నది. ఇవాళ మళ్ళీ భూభారతి పెట్టిన తర్వాత గ్రామ సభలకు వెళ్తే, రెవెన్యూ సదస్సుకు వెళ్తే డెబ్బై లక్షల పైబడి దరఖాస్తులు వచ్చినాయంటేనే ఈ సమస్య ఎంత గంభీరమైందో, ఎంత బాధతో ఉన్నదో అర్థం కాదు.
ఎవరో లేపుతున్న షోల్డర్ మీద పెట్టుకోవాలి.
ఆనాడు ఇదే రేవంత్ రెడ్డి గారు నాకు ఓట్లు వేయండి, ధరణి తీసుకుపోయి బంగాళాఖాతంలో కలిపి అన్ని సమస్యలకు సంవత్సరంలోకి పరిష్కరిస్తామని చెప్పి మాట ఇచ్చి ఇవాళ పరిష్కారం కాకపోగా పరిష్కారం కాకపోగా హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం భూ మాఫియా, భూ కబ్జా కోర్లు విచ్చలవిడి చెలరేగిపోయి సామాన్యుల భూములంతా కూడా కొట్టేస్తా ఉన్నారు. ఇక్కడ నాలుగు సమస్య నాలుగు విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బలహీన వర్గాల కోసం ఆనాడు నలభై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం ఏ భూములైతే పట్టాలుగా ఇచ్చిందో అలాంటి భూముల్ని రోడ్ల నిర్మాణం పేరిట, ఫార్మా సిటీల పేరిట, ఫోర్త్ సిటీల పేరిట లేదా ఇతర కార్యక్రమాల పేరిట వితౌట్ కంపెన్సేషన్ తీసుకునే అయితే కంపెన్సేషన్ కూడా రెండు కోట్ల విలువ, మూడు కోట్ల విలువైన భూములకు పదిహేను లక్షలు, ఇరవై లక్షల రూపాయలు గుంజుకునే దరిద్రం సిస్టమ్ ఏదైతే ఉందో ఇలా కన్నీళ్లు పెడతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, అనేక రాష్ట్రాల్లో అసైన్ చేయబడ్డ భూములు పదిహేను ఏళ్లకో ఇరవై ఏళ్లకో పూర్తి హక్కులు కలిగిస్తున్నాగా మన దగ్గర ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా హక్కులు కలిగించకపోగా ఇలా అనేక రకాల కారణాల పేరిట గుంజుకునేటువంటి నీచమైన పద్ధతి మంచిది కాదు. కేసీఆర్ ధరణి వచ్చి, కేసీఆర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు గజ్వేల్లో కొన్ని వేల వేల ఎకరాల భూములు, రెండు కోట్లు మూడు కోట్ల విలువైన భూముల్ని పది లక్షలకు ఐదు లక్షలకు బలవంతంగా ఎట్లా అక్వైర్ చేసిండ్రో ఇవాళ ఫోర్త్ సిటీ పేరిట ఆనాడు కోదండ రెడ్డి గారు నేను ఫార్మాసిటీకి వ్యతిరేకంగా కొట్లాడినాం. మేము రైతులకు కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయల విలువైన భూముల్ని ఎందుకు పెద్దలకు కట్టబెడుతున్నారు, ఎందుకు అగ్గోసగ్గ తీసుకున్నారని చెప్పి కొట్లాడినాం. ఇవాళ మళ్ళా గదే పని తప్ప వీళ్లకు భూముల మీద ప్రేమ కంటే, వాళ్ళ సంపాదన మీద ప్రేమ కంటే పేదల భూములు పరిష్కార సమస్యలు పరిష్కరించే తపన లేదని ఇలా అర్థమవుతా ఉంది. ఒకవేళ ఈ ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వం లాగానే చేస్తే కనుక తప్పకుండా ఆ సమస్యతోటే ఆ ప్రభుత్వం కూలిపోయింది, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా గదే గది పడుతుంది. కాబట్టి ఇలా హైదరాబాద్ చుట్టుపక్కల భూ కబ్జాదారులు కానీ, ల్యాండ్ మాఫియాలు కానీ కట్టడి చేయాల్సిన అక్కర్లేదు. పోలీసులు, రెవెన్యూ అధికారులు, ప్రభుత్వంలోని పెద్దలు మిలాఖత్ అయిపోయి సామాన్యుల భూములు కొల్లగొడుతున్నారు కాబట్టి వాటిని నివారించాలని చెప్పి మేము ఇక్కడ చెప్పడం జరిగింది.
లోగోలు దించుకున్నాం.
రెండవది, ఎప్పుడో కొనుక్కున్న భూములు ఎప్పుడో కొనుక్కున్న భూములు ఇవాళ మళ్ళా ఈ ధర ప్రకారం రిజిస్ట్రేషన్ ఛార్జీలు కట్టాలనేటువంటి నీచమైన ఆలోచన. అప్పుడు నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం ఎవరైతే అమ్మిల్లో వాళ్ళ వాళ్ళ సంతకాలు తీసుకురావాలనేటువంటి నిబంధన అవుతుందో దీన్ని బట్టి అర్థమవుతుంది భూభారతిలో కూడా ఈ ప్రభుత్వానికి సమస్యలు పరిష్కరించే నిజాయితీ లేదని, వీటిని జట్లం చేసి డబ్బులు దండుకునేటువంటి ఒక వ్యవస్థగా మారుతుందని అర్థమవుతుంది. కాబట్టి వీటిని తక్షణమే పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
Okay.
Thank you sir.
Harish Rao said.